మంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత తొలిసారి సొంత నియోజకవర్గం ములుగులో పర్యటించారు సీతక్క. కాంగ్రెస్ కార్యకర్తలు ఆమెకి ఘన స్వాగతం పలికారు. మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయాన్ని దర్శించుకున్నారు సీతక్క. కేంద్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ప్రజలకి జీవితాంతం రుణపడి ఉంటాను అన్నారు సీతక్క. ములుగు నుంచే తన పాలన కొనసాగిస్తానన్నారు.
మీకు అందరికీ తెలుసు, నేను ఎక్కడికి పోయినా మళ్ళీ ములుగే నా ఇల్లు, మీరందరూ నా కుటుంబం, ములుగు నియోజకవర్గమే నా ఇల్లు. కాబట్టి ఆ మాట నుంచి ఎక్కడికి కూడా వెనుకకు పోను. ఈ యొక్క 4-5 రోజులు మాత్రమే, ఈ యొక్క 4-5 రోజులు ఇంకా అసెంబ్లీ కూడా రేపెల్లుండి నుంచి ఉంది కాబట్టి, ఎల్లుండి నుంచి మరి 20 తారీఖు నుంచి ఉంది కాబట్టి ఇంకొక 2-3 రోజులు మాత్రమే మీకు దూరంగా ఉంటా. ఆ తర్వాత మరి ఎంత పని ఉన్నా అప్ అండ్ డౌన్ లాగా గంట అటుపోయి గంట ఇటు వచ్చే రకంగానే మీకు అందుబాటులో ఉండి పని చేస్తానని కూడా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి యొక్క మరి ప్రేమను అభిమానాన్ని జీవితంలో మర్చిపోను.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మీ అందరి యొక్క సహకారంతో ఈ స్థాయిలో ఉన్నా కాబట్టి గెలిచినాం కదా అని ప్రజలకు దూరంగా ఉండేటువంటి విధానం కాదు. ఇంకా బాధ్యత పెరిగింది, ఇంకా జవాబుదారితనం పెరిగింది. దాన్ని ప్రజల నమ్మకాన్ని మరి కాపాడుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని కూడా మరి మన బాధ్యతను గుర్తు పెట్టుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.